అందరికీ నమస్తే అన్నలు, అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ భూపతి ఆశన్న. ముఖ్యంగా మన తెలంగాణ ఈ రాష్ట్రం రావడానికి అనేక మంది ఉద్యమకారులు, అనేక మంది ఉద్యోగస్తులు, అనేక రకాలుగా జేఏసీలుగా ఏర్పడి మనం తెలంగాణ సాధించుకున్నాం. ముఖ్యంగా మనం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అలుపెరగని పోరాటం చేస్తే మా సీఎం గారు అలుపె అలుపెరగని అబద్ధాలు చెప్పిండ్రు. ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి గారు మా సార్ అలుపెరగని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిండు. ఒకటి నేను ఒకటి నేను సుష్టిగా చెప్తాను. మొన్న మీటింగ్లో చెప్తూ చెప్ చెప్తూ ఆయన ఏమంటుండంటే, ఏందయ్యా మీరు నమ్మితేనే కదా మోసం చేసేది, మీరు మోసం మనం మోసపోయినామంటే ఎవరైనా నమ్మితేనే మనం మోసం చేయగలుగుతాము అని చెప్పి చెప్తుండ్రు. అంటే ప్రజలు మొత్తం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మిమ్మల్ని నమ్మిళ్ళు, మరి అంటే నమ్మినందుకు నువ్వు మోసం చేసినావా? నువ్వు చెప్పిన హామీలు ఒక్కడి కూడా నెరవేర్చక ప్రజలు అయోమయంలో పడి ఎట్లా బతకాలరా నాయనా అని చెప్పేసి వాళ్ళ పనిలో వాళ్ళు చేసుకొని బతికేటోళ్ళకి ఆశ రేపి నమ్మకాన్ని కలిగించి నమ్మినందుకు మోసం చేసి ఇలా అని చెప్పి నేను అడుగుతున్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని. వాళ్ళ నమ్మకాన్ని మీరు మోసం చేసి ముఖ్యమంత్రి మాటలు నీటి మీద రాతలు అయిపోయినాయి అని చెప్పేసి ప్రజలు ఆవేదన చెందుతారు. ఇక ఆత్మహత్యలు చేసుకునేటోళ్ళు కూడా దగ్గర ఉన్నారు. ఇక ఇంత దారుణం నేను ఎప్పుడు కూడా చూడలేదు ఇలాంటి పరిస్థితి. ఈ చెయ్యలేని పథకాలు కూడా ఇయ్యలేని పరిస్థితిలో ఉన్నా కూడా, ఇయ్యలేని స్థితిలో కూడా మేము ఇచ్చేసినామని చెప్తా ఉంటే మనిషికి ఆవేదన, బాధ కలుగుతుంది. మీ పక్కన గుంపులు గుంపులు తిరిగే సన్నాసులు ఎవరో కానీ అసలు వాళ్ళు ఎందుకు తిరుగుతున్నారో వాళ్ళకే అర్థం కాదు, ఏం ఆశించి తిరుగుతున్నారో నాకు అర్థం కావట్లేదు. కళ్ళ ముందు ఇంత ప్రజలకి ఇంత ఘోరమైన అన్యాయం జరిగింది కదా, ఇంత మోసం జరిగింది కదా, మరి మీ అక్కడక్కడ మిమ్మల్ని దగ్గర రానిచ్చే పరిస్థితిలో ప్రజలు లేరు. కానీ అక్కడక్కడ ఈ గొట్టంగాలు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని మోసుకుంటూ మీ భజన కొట్టుకుంటూ వాళ్ళు ఎవరికి ఉపయోగపడని దొంగ సన్నాసులు ఎవరైతే ఉన్నారో ఇక వాళ్ళు తప్ప ప్రజలు మాత్రం మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేదు అని అనిపిస్తూ ఉంటుంది. నాకైతే అనిపిస్తూ ఉంది. ఇంకో విషయం ఏంటంటే మా భట్టి విక్రమార్క గారు ఏ ఒక ఒక పథకం తప్ప మిగతా అన్ని ఇచ్చేసినామని చెప్తాడు మొన్న. ఆయన నోరు ఎలా వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఇన్ని నువ్వు ఇంత డిప్యూటీ సీఎం కాకముందు నుండి నేను మిమ్మల్ని అబ్జర్వ్ చేసుకుంటా ఉన్నాము. ఒక దళిత బిడ్డలలో ఒక ఆనిముత్యం అని చెప్పి చెప్పుకుంటాము.
మీకు ఉన్న నీ ఉన్న నియోజకవర్గంలో ప్రజలకు ఎంతో మంచి చేసినామని చెప్పి ఒక పేరు ఉన్నదని చెప్పేసి నిన్ను ఎంతగానో ప్రేమించి మా దళిత బిడ్డ అని చెప్పి మేము గుండెలో పెట్టుకున్నాం. కానీ ఈరోజు నువ్వు అబద్ధాలు ఆడుతూ ఉంటే ఈ మీరు మాట్లాడుతున్న టీవీలో రజనీకాంత్ గారు వేసిన ప్రశ్నలకి మీరు చెప్పే సమాధానం చూసి నేను ఆశ్చర్యపోయినా. భవిష్యత్తులో ఈ పిల్లలు అనేటోళ్ళు ఏమని నేర్చుకోవాలి? మీలాంటి వాళ్ళు ఆదర్శంగా ఉండాల్సిన వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే అన్ని పథకాలు ఇప్పుడు అమలైపోయినాయా? ఏది రెండు వేల ఐదు వందలు ఇచ్చిల్లా? ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిల్లా? తులం బంగారం ఇచ్చిల్లా? మీరు చెప్పండి, మీ గుండెల మీద మీద చేసే కొన్ని చెప్పండి. మొన్న పెట్టిన రాజు యువ వికాస్ అని పెట్టి ఆ పథకం ఎట్టిపోయిందేమో తెలియదు. టెన్త్ చదివితే పదివేలు, డిగ్రీ చదివితే యాభై వేలు, ఇంకా పీజీ ఇంకా పెద్ద చదువు చదివితే లక్ష రూపాయలు అని చెప్పి స్కూటీలు ఇస్తామని చెప్పి ఆడపిల్లలు చెప్పిళ్ళు. ఇలాంటి అబద్ధాలు దయచేసి మీ మీ రెండు కాళ్ళు మొక్కుతానా, దయచేసి అబద్ధాలు ఆడకండి. గాలి మాటలు అంటే ఎవరో దరిద్రులు మాట్లాడతారు, మీలాంటి వాళ్ళు గాలి మాటలు మాట్లాడుతూ ఉంటే గాలి మాటలు మాట్లాడకండి. మిమ్మల్ని పెద్దోళ్ళు మిమ్మల్ని మేము అనలేము కానీ చెప్తున్నా, ఒక దళిత బిడ్డగా నేను చెప్తున్నా. మీరు ఏదైతే చేసిల్లో మీరు ఏమైతే చేయాలనుకున్నారో అవి చేసి చూపెట్టాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా. మిమ్మల్ని మొయ్యడానికో మిమ్మల్ని మీరు చేస్తున్న దుర్మార్గాలు చేస్తామంటే మాట్లాడకుండా ఉండడానికో నేను లేను. ఒక కార్యకర్తని, కాంగ్రెస్ పార్టీ అభిమానిని, రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ మీద ప్రేమ అభిమానం ఉన్నోన్ని. మీరు ఇక్కడ ఈ రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం చేసి అడ్డమైన మాటలు మాట్లాడుతా అంటే ఊరుకోవడానికి నే నేను మామూలు మనిషిని కాదు, కాంగ్రెస్ కార్యకర్తని. దయచేసి మీరేం మనం ఏమైతే హామీలు ఇచ్చినామో అవన్నీ నెరవేర్చాలని చెప్పి నేను చెప్తాను. పది మంది ఆ పక్క పార్టీలకు వెళ్ళి వచ్చి మన దగ్గర చేరిళ్ళు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారండి? అసలు మా పార్టీలో చేరలేదని చెప్తున్నారు. అంటే అబద్ధాలకు కూడా అద్దు అదుపు అనేది ఉండాలి. ఈ అద్దులు అదుపు లేకపోతే మాత్రము మిమ్మల్ని మిమ్మ ఇది మీ మళ్ళీ ఒకసారి మేము మనల్ని దగ్గర నుంచి పరిస్థితి ఉండదు. ప్రజలు ప్రజలు మొత్తం తీవ్ర తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు. ప్రజలు ఆవేదనతో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, మోసపోయి దగాపడి దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలో ఏం చేయాలనేది మీరు ప్రయత్నాలు చేయండి.
తలకాయ పట్టుకున్నారు. ఒక్కొక్కటి పరిస్థితి చూస్తూ ఉంటే క్షేత్రస్థాయిలో ప్రజల దగ్గరికి పోయినప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పే మాటలు వింటూ ఉంటే ఆ ఆ మాటలు వినలేకపోతున్నా. నాలుగు వేల రూపాయలు పింఛన్ చేసినామండి భట్టి విక్రమార్క గారు, అన్నీ చేసేసినామని చెప్తున్నా. నీకు మనకి అసలు భగవంతుడు నోరు మంచి మంచి విషయాలు మాట్లాడడానికి ఇచ్చిండు. దయచేసి మీరు అడ్డగోలుగా మాట్లాడితే మాత్రం మా దళితుల్ని, దళితుల నువ్వు దళిత బిడ్డవని చెప్పి మిమ్మల్ని గౌరవిస్తున్నాము. మీరు ఇలాంటి అబద్ధాలు మాట్లాడితే మాత్రం నేను ఊరుకునేది లేదు. మన పరువు, దళితుల పరువు తీస్తేనంటేనే నేను ఊరుకోను. దయచేసి దళితులు అంటే నమ్మకం, దళితులు అంటే వాడు ప్రాణాలు ఇచ్చైనా సరే మాట మీద నిలబడతారని చెప్పేసి దయచేసి ఇలాంటి పనులు మానుకోవాలని చెప్పేసి నేను మా భట్టి విక్రమార్క గారికి చెప్పడం జరుగుతుంది. మిత్రులారా, మనమంతా కలిసి సరైన నిర్ణయం తీసుకొని మంచి దారిలో నడవాల్సిందిగా నేను కోరడం జరుగుతుంది. మనమంతా ఐక్యంగా ఉంటేనే ఏదైనా సాధించగలమని చెప్పేసి మరోసారి గుర్తు చేసుకుంటూ ఏబీ యూట్యూబ్ ఛానల్, మీ భూపతి ఆశన్న అందరికి కూడా ధన్యవాదాలు.